ఈరోజు చౌటకూరు మండలంలోని ఉమ్మడి పుల్కల్ మరియు చౌటకూరు మండలాల కాంప్లెక్స్ సమావేశం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చౌటకూరు నంది జరిగింది. జిల్లా రీసోర్స్ పర్సన్ ఉజ్వల హాజరై ఉపాధ్యాయులకు ఆంగ్ల భాషను బోధించడంలో సమస్యలు అలాగే మరియు వాటి పరిష్కారం చేసి సులభంగా విద్యార్థులకు ఆంగ్ల భాషను ఏ విధంగా నేర్పించవచ్చు అనే సంగతులను ఉపాధ్యాయులకు తెలపడం జరిగింది. మండల విద్యాధికారి డి అంజయ్య కాంప్లెక్స్ సమావేశం పరిశీలించి ఉపాధ్యాయులు కాంప్లెక్స్తో చర్చించిన అంశాలను తరగతి గదులు బోధనలోని ఉపయోగించి విద్యార్థులకు మెరుగైన బోధన అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని ప్రధానోపాధ్యాయులు కృష్ణారెడ్డి, సంగప్ప, జిల్లా ఆర్పీలు గోవిందరావు, ఉజ్వల పుల్కల్ మండలం ఆర్పీలు మల్లేశం, విజయలక్ష్మి, సిఆర్పి ఆంజనేయులు పాల్గొన్నారు. మండల విద్యాధికారి డి అంజయ్య సింగంపేట ప్రాథమిక పాఠశాలను సందర్శించి విద్యార్థుల తరగతిలోని సమస్యలను, ఉపాధ్యాయుల పాఠ్య ప్రణాళికలను, ఎస్ఎల్ కార్యక్రమాన్ని పరిశీలించారు.
శిక్షణ సంస్థ వాళ్ళు సంవత్సరానికి సరిపడా నోట్బుక్స్ ఇచ్చింది, అట్లా ఇచ్చేయడం జరిగింది. కానీ కొన్ని మండలాల్లో అలాంటివి లేదు. కాబట్టి మనమే అన్నాం, పిల్లలు కనీసం రాపిద్దామంటే పెన్సిల్ ఉండదు, నోట్బుక్ ఉండదు, టెక్స్ట్ బుక్ అంటే ఇస్తున్నాం. కానీ స్కూళ్ళకి వచ్చేది ఎవరంటే ఆర్థికంగా వెనుకబడిన పిల్లలు మరియు చదువు రాని పేరెంట్స్ పిల్లలే మనకు గవర్నమెంట్ స్కూళ్ళకి వస్తారు, పేద పిల్లలు వస్తారు. అయితే చాలామంది కనీసము ఒక నోట్బుక్ కొని ఇవ్వని పరిస్థితిలో ఉన్నారు, పెన్సిల్ ఇవ్వని పరిస్థితిలో ఉన్నారు. చాలా స్కూళ్ళలో అయితే టీచర్లు పెన్సిల్ ఇస్తేనే పిల్లలు రాసేటట్టు ఉంటుంది, లేకుంటే ఏదైనా నోట్బుక్లు కొన్ని ఇస్తే కొంత స్వచ్ఛంద సంస్థలు ఈ రెండు మండలాల్లో ఇస్తున్నారు, ఇబ్బంది లేదు నోట్బుక్స్. కానీ వేరే దగ్గర అయితే పిల్లవానికి ఒక 2-3 నోట్బుక్లు కూడా కొన్ని పరిస్థితిలో నిజంగా పేరెంట్స్ ఉన్నారా అంటే లేరు. ఏ పేరెంట్ కూడా 2-3 నోట్బుక్.
తెలంగాణ భావిస్తారు. ఈ జిల్లాలో.